అవనిని కలుస్తాడు శ్రీకర్. శ్రేయ వాళ్ళ ఇంట్లో జరిగిందంతా అవనితో చెప్తాడు. మావయ్య గారు ఆస్తి పంపకాల గురించి మాట్లాడిన విషయం అక్కడ విశ్వనాథ్ గారికి ఎలా తెలిసింది అని అంటుంది అవని. అదే నాకు అర్థం కావట్లేదు అంటాడు శ్రీకర్. అవని శ్రీకర్ మాట్లాడుకోవడం చూస్తుంది పల్లవి. ఎంగేజ్మెంట్ రోజు కూడా మేము అక్కడికి వస్తున్న విషయం మావయ్య గారికి మీ అన్నయ్యకి ఎలా తెలిసిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అంటుంది అవని. ఇదేదో ఆలోచించాల్సిన విషయమే. మనకి తెలియకుండా మనకి సంబంధించిన విషయాల గురించి ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు అని అంటుంది అవని. అవని అలా అనడంతో షాక్ అవుతుంది పల్లవి. వాళ్ళు అలా చేస్తూ ఉంటే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా, చెంప పగలగొట్టి మరీ బుద్ధి చెప్తాను అని అంటుంది అవని. ఇంకొక విషయం అని ఏదో చెప్పబోయిన శ్రీకర్ ఎదురుగా పల్లవిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.